నమస్తే వెల్కమ్ టు మా తెలంగాణ టీవీ వీరనారి చాకలి ఐలమ్మ వర్ధంతి హనుమకొండ ముప్పై తొమ్మిదో వర్ధంతి కార్యక్రమాన్ని మంగళవారం నిర్వహించారు హనుమకొండ న్యూ సాయంపేటలో వీరనారి చాకలి ఐలమ్మ విగ్రహానికి రాష్ట్ర శాసన మండలి వైస్ చైర్మన్ బండా ప్రకాష్ వరంగల్ ఎంపీ కడియం కావ్య వర్ధనపేట ఎమ్మెల్యే కె నాగరాజు హన్మకొండ వరంగల్ జిల్లాల కలెక్టర్లు ప్రావీణ్య డాక్టర్ సత్య శారద అదనపు కలెక్టర్లు వెంకటరెడ్డి సంధ్యారాణి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు ఈ సందర్భంగా శాసన మండలి వైస్ చైర్మన్ బండ ప్రకాష్ మాట్లాడుతూ ప్రజలను అనేక ఇబ్బందులు గురిచేసిన నిజాం పెత్తాందారులకు వ్యతిరేకంగా పోరాడిన దిశాలి చాకలి ఐలమ్మ అని అన్నారు దిక్కార పతాక చాకలి ఐలమ్మ అని అన్నారు వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం కావ్య మాట్లాడుతూ ఆనాటి పాలకుల నిరంకుశత్వానికి వ్యతిరేకంగా వీరన్నారే చాకల ఐలమ్మ తన ధీరత్వా చూపించారని పేర్కొన్నారు పుష్పాంజలిమకుండ గారు వనితడు విష్ణు రామచంద్రారెడ్డి అరాచకాల వ్యతిరేకంగా పోరాటానికి ఆ పోరాటాన్ని దిగ్విజయం చేయడమే కాకుండా సాయుధ పోరాటంగా తెలంగాణ సాయుధ పోరాటంగా తీర్చిదిద్దడానికి తొలి అడుగులు వేసిన వీరనారాయణ ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ మనం ఘనంగా జరుపుకుంటున్నాం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అధికారికంగా ఈ కార్యక్రమాలన్నింటినీ నిర్వహిస్తుంది నేను ఈరోజు వాస్తవంగా అసెంబ్లీ ప్రాంగణంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను తలపెట్టినాం సారన్న గారు హైదరాబాద్లో ఉన్నారు వారిని నేను రిక్వెస్ట్ చేసిన నేను వరంగల్కి వెళ్తా అన్న మీరు అసెంబ్లీ ప్రాంగణంలో మీరు కూడా చేస్తే బాగుంటుందని చెప్పి నేను రిక్వెస్ట్ చేసిన వారికి మరి ఈరోజు ఇంత ఘనంగా జరుపుకుంటున్నాం తెలంగాణ ఉద్యమంతో మన విగ్రహాలు ప్రతిష్టాపించడం కూడా తెలంగాణ ఉద్యమం సాధనతోటే మొదలైంది తెలంగాణ ఉద్యమంలో అనేక ప్రాంతాల్లో మనం విగ్రహాలు పెట్టుకున్నాం అదేవిధంగా తొండి కొమ్మరయ్య గారి విగ్రహాలు కానీ మరి అనేక మంది అక్కన్ని వరంగల్ బిడ్డలు కూడా ఐలమ్మ వారసత్వంగా తీసుకొని మనం ముందుకు సాగాలని ఈ సందర్భంగా కోరుకుంటూ అదే వారికి మనం అర్పించే నిజమైన నివాళిగా పేర్కొంటూ సెలవు తీసుకుంటున్నాం జయధర సంబంధించి నివాళులు అర్పించుకోవడానికి విచ్చేసినటువంటి మన బండ ప్రకాష్ గారికి అట్లాగే ఇతర మన కలెక్టర్స్ ఇద్దరికి వరంగల్ హనుమకొండ అడిషనల్ కలెక్టర్ మేడంకి ఇతర అఫీషియల్స్కి ముఖ్యులందరికీ గారు మనకి తెలంగాణ ఏర్పడినాకనే చాకలాయలమ్మకి గుర్తింపు లభించింది తన జయంతి కానీ వర్ధంతి కానీ అధికారికంగా నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది బా భారతదేశంలోనే కాదు ముఖ్యంగా తెలంగాణ వనితలందరికీ కూడా చాలా ఆదర్శప్రాయం కుటుంబంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా లేదా కొడుకుల మీద కేసులు పెట్టి బిడ్డల మీద అన్యాయం చేసినా కూడా చాకలాయలమ్మ కుటుంబంలో ఆమె ఏనాడు భయపడకుండా విష్ణు దేశ్ముఖుల దొరల అఘత్యాలకి ఎదురు నిల్చొని పోరాడింది కాబట్టే సాయుధబూ పోరాటం ఆమనించే మొదలైంది ఏమీ లేని ఒక సాధారణ మహిళ ఒక కుటుంబ స్త్రీ రైతులను కూలీలు అందరినీ కూడా కూడగట్టుకొని ఇంత పెద్ద పోరాటం చేసింది